ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధాలు మన విశాఖపట్నం వచ్చాడు ఈ మధ్యని ఆ మీటింగ్లో చెప్తాడు, 99.9% పనులు చేశాను ఓ అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ రోజుకి కూడా పచ్చి అబద్ధాలు ఆడుతున్నామంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను. దానికి సమాధానం చెప్పానండి. ఇవాళ చూశారు, ఆ రోజు ఎలక్షన్ ముందు ఏమన్నాడు? ఎంపీలు గెలిపించండి, ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. అమ్మ మీకు తెలియదు, కొంతమంది పెద్దవాళ్ళందరికీ తెలుసు. స్పెషల్ స్టేటస్ అంటే అర్థం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఇవ్వాలి మనకి. నేను తీసుకొస్తాను, నన్ను గెలిపించండి, ప్రధానమంత్రి గారు మెడలు ఉంచేస్తాను, తీసుకొస్తా అన్నాడు. 5 సంవత్సరాలు అయింది, స్పెషల్ స్టేటస్ తెచ్చావా జగన్మోహన్ రెడ్డి? దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది, మనకు రావాల్సిన కొన్ని వందల కోట్లు వేల కోట్లు రాకుండా పోయే, మరి ఎందుకు తేలేకపోయావు? చేతకాక ప్రధానమంత్రిని చూసి భయపడ్డావా అని నేను అడుగుతున్నాను. ఇవాళ దానికి సమాధానం చెప్పానండి ఈ నాయకుల్ని.